నేనైతే ఈ మటన్ దమ్ బిర్యానీకి ఫ్యాన్ అయిపోయాను. మన కాకినాడ చిట్టిబాబు కోడిపులావ్ సునీల్ గారు కొత్త కొత్త పలావులు, స్టార్టర్లు, కోంబోస్, కర్రీస్ ఇలా సో మెనీ ఐటమ్స్ తీసుకొస్తూనే ఉంటారు. అలాగే సక్సెస్ అవుతారు కూడా. ఈ వారం సండే స్పెషల్గా మటన్ దమ్ బిర్యానీ విత్ కట్టా చాలా స్పెషల్గా తీసుకొచ్చారని తెలిసి వెంటనే వెళ్ళానండి. మటన్ దమ్ బిర్యానీ మేకింగ్ లైవ్లో చూశాను. మటన్ రైస్తో పాటు ఐటమ్స్ అన్నీ కూడా చాలా క్వాలిటీ యూస్ చేస్తున్నారు. మటన్ పీసెస్ అలా చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరిపోయి అంటే నవ్వండి. స్మెల్ కూడా మంచిగా కుక్ అయిన మటన్ ఫ్లేవర్ వస్తుంది. నేనైతే మటన్ దమ్ బిర్యానీ ఫుల్ ఒక పార్సల్ తీసుకుని ఇంటికి వచ్చేసాను. ఓపెన్ చేసి చూస్తే పది నుండి పన్నెండు పెద్ద పెద్ద మటన్ పీసెస్ అయితే ప్యాక్ చేశారు. ఫుల్ని ఇద్దరు ఫుల్గా తినొచ్చండి. పీసెస్ అలా పట్టుకుంటే మెత్తగా విడిపోతుందంటే ఎలా కుక్ అయిందో, మటన్ ఎంత క్వాలిటీ యూస్ చేస్తున్నారో అర్థమవుతుంది. టేస్ట్ చేసి చూసాను, సూపర్ అంతే. నేను టేస్ట్ చేసిన మటన్ దమ్ బిర్యానీలో వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ ఫుల్ మాత్రమే కాదు, సిక్స్ టు ఎయిట్ పీసెస్తో half, four to five big పీసెస్తో mini packs కూడా ఉన్నాయి. కట్టా టేస్ట్ కూడా వేరే లెవెల్ అండి. సో సండే స్పెషల్గా దొరుకుతుంది కాబట్టి మిస్ అవ్వకుండా ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి.
మన చిట్టిబాబు కోడిపులావ్లో ఈ సండే మటన్ దమ్ బిర్యానీ.